అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
పాండవులు వృద్ధిలోకి వచ్చేసేస్తున్నారు. దానికి తోడు విదురుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈ సంధి విగ్రహ చాతుర్యము ప్రభావము కలిగినటువంటి విదురుడు ఎక్కడికి వెళితే ఇంకొకటి ఏమైనా ఉందా? అందువల్ల ఒక్కసారి సమక్షం పార్థివేంద్రాణం కపాత ఆవిష్ట చేతన విదురస్మారమోహిత, సభాద్వారం దాకా వచ్చాట, విదురుడు జ్ఞాపకం వచ్చాట, కపాత అన్నాడు. ఒక్కసారి ఒళ్ళు తిరిగి పడిపోయేట ధృతరాష్ట్రుడు, విదురుడు లేని సభలోకి నేను వస్తున్నాను అని అనిపించడం ఏమిటి? మళ్ళీ కాస్త స్మృతి వచ్చింది, మొహం మీద నీళ్లు చల్లారు. చల్లేటప్పటికి వాడికి స్మృతి వచ్చింది. దగ్గర ఎవడుంటాడు ఇంకా? కుడి ఎడమానం విదురుడును సంజయుడు రెండు కళ్ళు అతనికి. సంజయుడు ఉన్నాడు. ఆ సంజయుడితోటి అన్నట్ట, సంజయ, భ్రాత మమ, నా సోదరుడు, నా స్నేహితుడు, సాక్షాత్ ధర్మ, వాడు సాక్షాత్తు ధర్మస్వరూపుడే వాడు. వాడి జ్ఞాపకం వస్తేనే చాలు నా గుండె బద్దలైపోతుంది అయ్యా. హృదయం దీర్యతే పునః అన్నాడు. నా గుండె బద్దలైపోతుంది విదురుడి జ్ఞాపకం వస్తే ఇక్కడ లేడు అని అంటేను. వాడు ధర్మవేత్త, నా సోదరుడు. తమ ఆనయస్వ, నువ్వు ఏం చెబుతావో వాడిని ఎలా తీసుకొస్తావో నాకు తెలియదు, వాడిని ఇక్కడికి తీసుకురా ముందర వెళ్ళి అని కృపణం పర్యదేవయతు అని బొల్లు అన్నట్టు మళ్ళీ ఏడిచాడు. ఏడవడం ప్రారంభించేట చంటి పిల్లల్లాగా. ఆ విదురుని ఎలా తీసుకొస్తావో నాకు తెలియదు అని చూసి వాళ్ళకందరికీ దుఃఖం వచ్చేటట్లుగా కృపణం పర్యదేవయతు, మా జాలి కలిగేటట్లుగా ఏడిచేట. పశ్చాత్తాపం బాగా కలిగింది. గచ్చ సంజయ జానీహి భ్రాతరం విదురము, నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళి నువ్వు వాడిని ఎలా తీసుకురావాలో ఏమిటో నువ్వే అనుకో. ఇంతవరకు పాపం అతడు ఎంత మహామేధావి అంటే, ఎంత మంచివాడంటే, నాకెప్పుడు వాడు ఒక్క అపకారం పాపం వాడు చేయలేదు. ఈ సోదంతా ఎందుకు ఇక్కడ, వీడు చెప్పాలి వెళ్ళి. అది ఎంత ఇదైనా మళ్ళీ వాడి బుర్ర వైపు నుంచి బ్రహ్మ పాదరసంలా పనిచేస్తూ ఉంటుంది, కదులుతూనే ఉంటుంది. ఈ శోకాలన్నీ ఎందుకు మళ్ళీ ఇక్కడ అంటే, నిన్ను ధృతరాష్ట్ర మహారాజు తీసుకురమ్మన్నాడు రా అనడం వేరు. దాకా వచ్చాడు, మూర్చిల్లాడు. మేమందరం కలిసి మొహాల మీద నీళ్లు చల్లాం, మొహం మీద. లేచాడు, ఏడవడం ప్రారంభించాడు. ఇలా అన్నాడయ్యా పాపం, నువ్వే పొరపాటు చేయలేదన్నాడు, తను చేసిందే పొరపాటు అన్నాడు. నువ్వు లేకపోతే బతకలేనన్నాడు, నువ్వు జ్ఞాపకం వస్తే చాలు గుండె బద్దలైపోతుంది అన్నాడు. ఇక నువ్వు వస్తేనే కానీ వీలు లేదంటే విదురుడు లాంటి వాడు ఇంకా ఆగుతాడా, లేకపోతే వస్తాడా? ఇలాంటి మాటలు అనవద్దు, పోవయ్యా ఇక వాడు ఇప్పుడు పొమ్మన్నాడు, రేపొద్దున్న చంపుతానంటాడేమో, వాడితోడు ఎవడ పడతాడు ఈ గోలంతాను, నేను రాను అని చెప్పని అనొచ్చు. అంచేతను వీడి తెలివిది. ఈ మాట అన్నాడప్పటికీ సరే అని సంజయుడు బయలుదేరట్టండి. ప్రాద్రవత్ అన్నాడు. అంటే గునుపరుగు కాదు, ఇక గేలప్ప అన్నమాట ఇంక గుర్రాలకి. అలాగ వాటిని తరుముకుంటూ అరణ్యంలోకి బయలుదేరి వచ్చాడనమాట. సో అచిరేణ సమాసాధ్య, ఇంకా విదురుడు రావడానికి ఇంకా సమయం పట్టి ఉంటుంది. వీడు ఇక్కడ బయలుదేరడం అంటే అక్కడికి చేరాడు. అంత వేగంగా గుర్రాలను తోలించుకుంటూ ఈయన బయలుదేరి వచ్చాడు. వచ్చేటప్పటికి రౌరవాజిన సంవీతం, ప్రపంచంలో కల్లా ఉత్తమోత్తమములైన మహార్హములైనటువంటి వస్త్రములు ధరించిన ధర్మరాజు గారు లేడి చర్మాన్ని ధరించి కూర్చుని ఉన్నాడు. ఆయన కనిపించాడు సంజయుడికి. అలా వచ్చేటప్పుడు విదురేణ సహాసీనం, పక్కనే విదురుడు కూర్చుని ఉన్నాడు. బ్రాహ్మణ ఇష్ట సహస్రశ అన్నాడు. ఎన్ని వేల మంది ఉన్నారో లెక్క పెట్టడానికి వీలు లేకుండా ఉంది. మహా తేజస్సులైనటువంటి బ్రాహ్మణోత్తమం. భ్రాతృభిశ్చ అభిసంగుప్తం, వీళ్ళు చుట్టూ మళ్ళీ వాయువు కూడా వాళ్ళ అనుమతి లేనిదే గట్టిగా వేచడానికి వీలు లేదు. అలాగా సంరక్షకులుగా నలుగురు నాలుగు వైపులా కూర్చొని ఉన్నారు సోదరులు. అలాంటి యుధిష్ఠిర మహారాజు దగ్గరికి వచ్చి పూజయామాస ఓహోహో అని ఆయన్ని కాస్త మెచ్చుకున్నట్టు. భీమార్జునులు వాళ్ళతోటి ఎలా మాట్లాడారో అలా మాట్లాడాడు. ఏం బాబు కులాసగా ముందర ఇతడా కులాస ఏమంటాడు సంజయుడు వచ్చి మాట్లాడు, మీరు కులాసాగా ఉన్నారా అని అనడానికి వీల్లేదు. కులాసాగా ఇది అరణ్యంలో కూర్చుని ఉంటే కులాసాగా ఉన్నారా అని ఎలా అంటాడు? అంటే నమస్కారం చేశాడు. వీళ్ళందరినీ యథోచితముగా ఎవళ్ళతోటి ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించాడు. మాట్లాడకుండా కూర్చున్నాడు. అప్పుడు ధర్మరాజు గారే క్షేమంగా ఉన్నారా అని అడిగాడు. పృష్ట స కుశలం సుఖాసీనశ్చ సంజయ. కులాసాగా ఉన్నారా అని అడిగితే ఏం పని మీద వచ్చావు అని దానికి అర్థం. వీళ్ళ కులాసా ఏమిటి అని వాడికి అడగడానికి లేదు. నిజానికి వాళ్ళు కులాసాగా ఉన్నారు అని మనఃపూర్వకంగా ఇక్కడి నుంచి వచ్చే అవకాశం లేదు. అంతంత చేసినటువంటి వాళ్ళని కులాసాయా ఎందుకు వచ్చావు అని అర్థం. అంటే ధర్మరాజు గారికి కాదు ఇప్పుడు చెప్పవలసింది. ధర్మరాజు గారు అంతా కులాసాగా ఉన్నారా అని అడిగితే ఈయన విదురుడి వైపు చూచి, విదురా ధృతరాష్ట్ర మహారాజు గారు నిన్ను తలుచుకుని బాధపడుతున్నాడయ్యా అన్నాడు. ధృతరాష్ట్ర అంబికాసుత తం పశ్య గత్వా త్వం క్షిప్రం సంజీవయ చ పార్థివం. వాడు చచ్చిపోయేటట్టుగా ఉన్నాడు, నువ్వు వెళ్ళి ఆయన్ని చూసి కాస్త బతికించు ధృతరాష్ట్రుని. ఎందుకల్లా అంటే మిమ్మల్ని పాండవుల్ని అందరినీ తలుచుకుని నానా బాధ పడుతున్నాడు. నియోగాద్ రాజసింహస్య, కానీ కొన్ని రాజ మర్యాదలు ఉంటాయి. ధర్మరాజు గారు రాజ్యం కోల్పోయిన వాడైనా ఒకప్పుడు రాజు, రేపు మళ్ళీ రాజు కావలసినటువంటి వాడు. నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళు అని అన్నాడు. అక్కడికి వాక్యం పూర్తవ్వలేదు, కామా మాత్రమే పెట్టాడు, లేకపోతే సెమికోలన్ పెట్టాడు అన్నమాట అక్కడ. నరశ్రేష్ఠాన్ పాండవాన్ కురునందనాన్, వీళ్ళ దగ్గర అనుమతి తీసుకుని ప్రత్యేకించి ధర్మరాజు గారి ఆజ్ఞ తీసుకుని గంతు అర్హసి సత్తమా, సజ్జనోత్తముడవు నువ్వు, అంచేత నువ్వు వెళ్ళడానికి తగుదువు. సత్తమా అని ప్రత్యేకించి సంబోధన ఎందుకు అని అంటే ఉత్తమే క్షణకోపస్యాత్ అని. ఉత్తముడైనటువంటి వాడికి ఊరికి ఒక క్షణం సేపు ఉంటుంది కోపం. అధముడైతే జీవితాంతం ఉంటుంది, మధ్యముడైతే మరి కాస్త సేపు ఉంటుంది అని అన్నారు. అంచేత నువ్వు సజ్జనోత్తముడవు, ప్రత్యేకించి ఉత్తి ఉత్తముడవు కూడా కాదు. అంచేత ఏదో ధృతరాష్ట్రుడు అన్నాడని పట్టించుకుంటావా, చచ్చిపోయేటట్టుగా ఉన్నాడు నువ్వు రాకపోతేను, అంచేత రావాల్సింది అన్నాడు. ఏమన్నారు విదురుడు? వాడికి కోపం వచ్చింది, నన్ను పొమ్మన్నాడు, నీ దగ్గరికి వచ్చాను అన్నాడు. అంటే ఈయన గారు మాట్లాడకుండా ఎవళ్ళు ఏమనుకుంటారో అని కూడా ఆలోచించకుండా ఆశ్రయం ఇచ్చాడు. సరే వెళ్ళొస్తాను అని అంటే బాగుంటుందా? విదురుడు ఏం మాట్లాడలేదు అక్కడ. ధర్మరాజు గారు అనాలి ఏమైనా అంటేను. అందుకని యుధిష్ఠిరస్య అనుమతే ధీమాన్ స్వజన వల్లభ. ఎందుకు వెళ్ళాడు? ధర్మరాజు గారు అనుమతితోటి వెళ్ళాడు అన్నాడు. ఈయన అనుమతిస్తే మాత్రం ఆయన ఎలా వెళ్ళాడు అని అంటే స్వజన వల్లభుట, తన వాళ్ళంటే పాపం అతనికి చాలా ప్రేమట, అందుకోసమని చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, నువ్వు వెళ్ళకపోతేను వెళ్ళి బతికించు అన్నాడు. అందువల్ల ధర్మరాజు గారు అనుమతి తీసుకుని వెళ్ళాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.